హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రెసిపీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి ఎగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కర్రీ చాలా బాగుంది, చూడడానికి కాదు తినడానికి కూడా. గ్రేవీ చూడండి ఎంత బాగుందో తిక్కుగా. నేను eggs కాంబినేషన్గా చామదుంపలు తీసుకున్నాను. కర్రీ చూడడానికి కాదు టేస్ట్ కూడా బాగుంది. ప్రాసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఏమేమి తీసుకున్నాను చూడండి. ముందు చామదుంపలు వీటికి నీట్గా కడుక్కోవాలండి, మట్టి ఉంటుంది వాటికి, బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసిన తర్వాత వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలి వాటిని. లేదంటే వాటిలో ఉండే ఇసుక కానీ మట్టి కానీ ఏదైనా కావచ్చు, ఉడికిన తర్వాత ఆ దుంపలు జిగురుగా ఉంటాయి కదా, వాటికి అంటుకుంటాయి. నీళ్ళల్లో అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాతనే కడిగేసేసి ఉడకబెట్టుకోవాలి. నేను కడిగిన దుంపలు గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుంటున్నాను. దుంపలు పెద్దగా ఉన్నాయి కదా, ఐదు తీసుకున్నాను. మరో పక్కన కోడిగుడ్లు కూడా స్టవ్ మీద పెట్టేశాను నేను. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, అందరికీ తెలిసే ఉంటుంది. కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు salt వేసుకుంటే పైన పెంకు త్వరగా వచ్చేస్తుంది. అవి స్టవ్ మీద ఉడుకుతూ ఉండగా నేను కూరగాయలు కూడా కట్ చేసేసుకున్నాను. కోడిగుడ్లు త్వరగా ఉడికిపోతాయి. అవి ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను నేను. దుంపలు లాస్ట్లో ఇది ఉడికిపోయినవి కూడా. ఫోర్క్ అలా దింపినప్పుడు లోపలికల్లా దిగిపోవాలండి, మరీ తేగుడైపోకూడదు. అలా ఉడికితే చాలు. స్టవ్ ఆఫ్ చేసి చన్నీళ్ళు పోసుకుంటే అందులో త్వరగా చల్లారుతాయి. గుడ్లు కూడా ఒలిచేసి నేను పక్కన పెట్టుకున్నాను. దుంపలు కూడా ఒలిచేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే ముక్కలు కట్ చేసుకొని, నేనైతే ఎలాగ వండిస్తున్నాను. ఒక దుంపను నాలుగు ముక్కలు చేశాను నేను అంతే. కర్రీ ప్రిపరేషన్కి నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. పాన్ వేడిన తర్వాత oil వేసుకోవాలి. ముందు ఆయిల్లో కోడిగుడ్లు వేయించుకోవాలి. ఆ ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని కోడిగుడ్లు పెట్టుకోవాలి. మరీ బాగా వేగకూడదు, లైట్గా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి కోడిగుడ్లు. నూనెలో వేయించుకోవడం వల్ల పై లేయర్ వరకు ఫ్రై అయ్యి కొంచెం బాగుంటుంది తినేటప్పుడు పులుసు అది పట్టుకుని. కోడిగుడ్లు వేగిపోయినండి, తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం oil పోసుకోవాలి. కొంచెం జీలకర్ర హాఫ్ స్పూన్ వేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. బంగాళదుంపలు తిన్నంతగా చామదుంపలు తినరు. చామదుంపలు కూడా హెల్త్ పరంగా మంచిదేనండి. కాకపోతే కందకలాగా వీటిల్లో కూడా కొన్ని దురదొచ్చే దుంపలు ఉంటాయి. అది మనకు తెలియదు, మనం వండుకుని తినేటప్పుడు మనకు తెలుస్తుంది. అలాంటి దుంపలు తిన్నప్పుడు నాలుక గొంతు దురద వస్తాయండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను తిన్నప్పుడు ఒకసారి నాకు అలాగే అనిపించింది రెండు మూడు సార్లు. ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుని టమాటా వేసుకోవాలి.
కోడిగుడ్లు పులుసు అనగానే ఉల్లిపాయ టమాటా ఎక్కువ వేస్తామండి. ఇందులో అలా అక్కర్లేదు, మామూలు కర్రీ ఎలా తీసుకుని అలా తీసుకుని సరిపోతుంది. టొమాటో వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా మగ్గిపోవాలి టమాటో. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. బాగా మగ్గిపోయిన తర్వాత చామదుంపలు వేసుకోవాలి. మీకు కావాలంటే టమాటో పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చామదుంపలు వేసుకోవాలి. నేను చామదుంపలు నాలుగు ముక్కలు కట్ చేశాను, అవి బారుగా. దుంపలు బాగుంటేనే కర్రీ బాగుంటుందండి. వీటిని తెచ్చిన వెంటనే వండేసుకోవాలి, నిల్వ ఉండకూడదు. నిల్వ వండేస్తే అలా గడ్డలు గడ్డలుగా వచ్చేస్తాయి లోపల అంతాను, పైకి బాగానే ఉంటాయి. చామదుంపలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దీన్ని కూడా కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. కొంచెంసేపు మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి వేస్తాను నేను. గరం మసాలా వేయను, మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి. అవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసేసి గుడ్లు కూడా వేసుకోవాలి. చింతపండు ముందే నానబెట్టుకుని వండించుకున్నాను కదా, ఎక్కువగా పట్టదు. నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు ముందే నానబెట్టుకుని వండించుకున్నాను నేను. పులుసు కూడా తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. చింతపండు మనం ఎంత కడిగి నానబెట్టినానండి అందులో వేసుకుంటుంది. పులుసు ఎప్పుడు డైరెక్ట్గా పోసాను నేను, అందులో చింతపెంకులు ఇసుక ఇంకా ఉంటాయి. తీసి పెట్టుకున్న పులుసుని నేను కూరలో పోసేటప్పుడు మళ్ళీ చెయ్యి అడ్డం పెట్టే పోసుకుంటాను, అడుగున పేరుకుంటాయి ఆ పెంకులు ఇసుక అంతా. మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలిపేసుకుని కొంతసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాతన ఉడకబెట్టి ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుని కలుపుకోవాలి. ఫ్రై చేసిన గుడ్లే కాబట్టి పులుసు పోసిన తర్వాత నేను వేసుకోవచ్చు. నేను ఇలా కూరలో వేసేస్తున్నాను. వేసిన తర్వాత పులుసు పోస్తాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదండి, నా పద్ధతిలో నేను చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గుడ్లు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ కలుపుకొని చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు పులుపు మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి. నేనైతే తక్కువ వేస్తాను. టమాటాలు వేసుకుంటాను రెండు, చింతపండు తగ్గించి. మేము అచ్చంగా చింతపండుతో తింటాము అనుకుంటే టమాటాలు స్కిప్ చేసేసి చింతపండు వేసుకోవచ్చు. పులుసు కూరలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర నా దగ్గర తక్కువగా ఉంది, నేను తక్కువ వేసాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది పులుసుకి. పులుసు పోసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. పోసి మొత్తం కలిపేసేసుకుని దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి పులుసు. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి పులుసు, నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదు, పలచగా. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి పులుసు దగ్గరకు వచ్చేంత వరకు. వీడియో చూసిన వాళ్ళు చామదుంపలతో ఏమేమి రెసిపీస్ చేస్తే బాగుంటాయో కామెంట్ చేయండి. వాటిల్లో నాకు వచ్చిన రెసిపీస్ ఏమైనా ఉంటే వీడియో చేసి పెడతాను. నేనైతే ఉడకబెట్టి ఫ్రై ఒకటి చేస్తాను, చాలా బాగుంటుంది. స్నాక్ లాగా సైడ్ డిష్ లాగా తినొచ్చు, చాలా బాగుంటుంది ఫ్రై కూడా. పులుసు కూడా దగ్గరకు వచ్చేసిందండి, ఎగిరిపోయింది. ఇంకొంచెం సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసేస్తే ఆయిల్ పైకి వచ్చేస్తుంది.
ఇంకొంచెం దగ్గరికి రావాలి. లాస్ట్లో ఏ కర్రీ అయినా సరే రెండు నిమిషాలు అయినా సిమ్లో పెట్టి వదిలేయాలి. ఇప్పుడు అయిపోయింది కర్రీ. నేను సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. కర్రీ చాలా బాగుందండి, అందరూ ట్రై చేయండి. ఈ కాంబినేషన్ తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.